లోటాతో తొమ్మిది లోటాలు ఎసరు పెట్టి దానిలో రాత్రంతా నానబెట్టిన సగ్గుబియ్యం వేసి మెత్తగా ఉడికించిన తర్వాత ఒక లోటా పిండికి రెండు లోటాలు నీళ్ళు పోసి మొత్తం పదకొండు లోటాలు వాటర్ అవుతుందండి. తొమ్మిది లోటాలు ఎసరు పెట్టి సగ్గుబియ్యం ఉడికాక రెండు లోటాల్లో వాటర్ పోసి పిండి కలిపేసి ఈ విధంగా పోసి ఉడికించి తెరలాలి. పిండి ఉడుకుతూ తెరిలితే మనకి సగ్గుబియ్యం వేసిన వడియాలు, బియ్యపు పిండి వడియాలు వస్తాయి అన్నమాట. సరిపడా ఉప్పు వేసుకొని తర్వాత అల్లము పచ్చిమిర్చి కచ్చా పచ్చగా దంచి వేయాలండి. తర్వాత కొంచెం వాము వేయాలి, సరిపడగా రెండు స్పూన్లు వాము వేసుకోవాలి. జీలకర్ర అయినా వేసుకోవచ్చు, ఆప్షనల్ అండి, ఏది అయితే అది వేసుకోవచ్చు. చిన్న గిన్నెతో తోడేసి ఈ విధంగా సిల్క్ చీర మీద పోసుకోవాలి, పొడి చీర మీద పోసుకోవాలి. ఈ విధంగా ఇలా నీళ్లు జల్లి ఎండిన గుడ్డ మీద నీళ్లు జల్లి తీసుకోవాలండి. తర్వాత డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఇలా వేపేసుకోవాలి, అంతే రెడీ.